అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించిన సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డికి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి పాలాభిషేకం. యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు దుబ్బాక నవీన్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ మంత్రులకి, మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతంకి మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎస్సీలో ఉన్న 59 కులాలను మూడు గ్రూపులుగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. అందులో భాగంగానే నారాయణపూర్ మండల కేంద్రంలో వివిధ గ్రామాల నుంచి ఎస్సీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ మండల నాయకులు ఎండి అక్బర్ అలీ, గ్రామ శాఖ అధ్యక్షులు జక్కిడి చంద్రారెడ్డి, నారాయణపూర్ మండల ఉపాధ్యక్షులు ఎర్ర వెంకటేష్, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కత్తుల లక్ష్మయ్య, మాజీ సర్పంచ్ కోన్రెడ్డి నరసింహ, మాజీ సర్పంచ్ ప్రజ్ఞనాయక్, ఉప్పల నాగరాజు, గునిగంటి రాజు, రిపోర్టర్ సింగం కృష్ణ, సింగర్ శ్రీకాంత్, కిషన్ నాయక్, నాతి లక్ష్మణ్, యశ్వంత్ యాదవ్, కొండా నవీన్, రాసమల్ల వీరేశం తదితరులు పాల్గొన్నారు.
ఏకకాలంలో ఏకాభిప్రాయంతో ఇలా బీసీలకు న్యాయం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీకి కూడా ఇలా అన్ని రకాల ఆదుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం గత 30 ఏళ్ల నుంచి పోరాటం చేసిన మంద కృష్ణ మాదిగ ఆయన కూడా చాలా కష్టపడ్డాడు. దానికి తోడు రాహుల్ గాంధీ యొక్క నిజామాబాదు డిక్లరేషన్లో ఈ బీసీ సంఘాలకు, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ అందరికీ న్యాయం చేయవలసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ఆయనకు నారాయణపురం మండలంలోని నాయకులందరూ ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ ఐక్యంగా ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్న అంబేద్కర్ గారి రాజ్యాంగం అనుసరించి ఇలా బీసీ వర్గాలకు న్యాయం చేస్తున్న ఎమ్మెల్యే గారు కూడా చాలా కష్టపడి వాళ్ళ సహకారాలు అందించి బీసీలకు కూడా ఇలా న్యాయం చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.